హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ ఆంధ్ర స్టైల్ కూల్ కూల్గా మ్యాంగో ఫ్రూటీ చేస్తున్నాము. ఈ హాట్ సమ్మర్లో చిల్ అయ్యేలా quick and easy refreshment drink ఇది. Coastal Andhra famous juice stall recipe ఇది. ఆల్మోస్ట్ ఆల్ నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు తరోగా ఎంజాయ్ చేసే టేస్టీ అండ్ ఫేమస్ డ్రింక్ అండి ఇది. చిక్కగా కాస్త ఎక్స్ట్రా స్వీట్నెస్తో అసలు ఎండాకాలంలో కూల్ కూల్గా ఎంజాయ్ చేసే రెసిపీ కావాలంటే ఈ ఫ్రూటీని తాగి తీరాల్సిందే. ఎంత బాగుంటుందో! ఈ సమ్మర్లో ఒక గ్లాస్ తాగితే చాలు మండే ఎండల నుంచి చల్లగా ఉపశమనాన్ని ఇచ్చేటువంటి the best recipe అవుతుంది. చాలా చాలా సింపుల్, కానీ కొన్ని కొన్ని టిప్స్ స్టెప్స్ ఫాలో అయితే ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది. పర్ఫెక్ట్ డ్రింక్ని మీరు ఎంజాయ్ చేస్తారు. మరి tasty and yummy summer refreshment డ్రింక్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్ టేస్ట్తో ఈ ఫ్రూటీని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాగా పండినటువంటి ఒక మామిడి పండుని తీసుకొని పై తోలు మొత్తం తీసేసి ఇందులోని పల్ప్ని ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకొని ఉంచాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మిక్సీ జార్లో వేసి దాంట్లో 2-3 స్పూన్స్ పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మేమైతే ఇందులో అస్సలు వాటర్ యూస్ చేయట్లేదండి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి ఫ్రూటీని మిక్సీ పట్టుకొని సర్వింగ్ గ్లాసెస్లో సర్వ్ చేసాం. మీరు కావాలనుకుంటే ఆప్షనల్గా వీటిపైన డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసి తీసుకున్నా చాలా బాగుంటుంది. కానీ ఎగ్జాక్ట్ మనం బయట కొనుక్కునే ఫ్రూటీ టేస్ట్ ఫ్లేవర్ రావాలంటే ఈ టైప్లో చేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే అచ్చం మనం బయట కొనుక్కునే ఫ్రూటీ లాగానే చిక్కగా చాలా బాగుందండి. చిన్నపిల్లలు అయితే ఈ ఫ్రూటీని చాలా బాగా లైక్ చేస్తారు. ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా దొరికే మామిడి పండ్లతో ఇలా కూల్ కూల్గా ఇంట్లోనే ఫ్రూటీని ట్రై చేసి చూడండి. మండే ఎండల్లో చాలా రిఫ్రెష్మెంట్ని ఇస్తుంది. ఇమ్మీడియట్గా తాగారంటే ఆ ఫ్రెష్నెస్ ఆహా అనిపించేటువంటి కిక్ని ఇస్తుంది. ఈ ఎండాకాలంలో బ్రేక్ఫాస్ట్ డిన్నర్ వేళల్లో ఒక గ్లాస్ చప్పున తాగండి, ఎంత హాయిగా ఉంటుందో మీరే గమనిస్తారు. నచ్చిందా మరి? నచ్చితే మా రెసిపీని ఫాలో అయిపోండి. కూల్ కూల్ అండ్ యమ్మీ ఫ్రూటీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ హెల్తీ అండ్ రిఫ్రెషింగ్ డ్రింక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కుడితి తాగదు మేత మెయ్యదు కానీ కుండెడు పాలిస్తుంది, ఏమిటది? తాటి చెట్టు.